Hello, welcome back my dear friends. ఈరోజు నేను మనోజ్ దాస్ గారు రాసినటువంటి chasing the rainbow growing up in an Indian village అనేటువంటి ఒక పుస్తకాన్ని పరిచయం చేస్తున్నాను. ఇది కూడా చాలా మంచి పుస్తకం. మనోజ్ దాస్ గారు ఒడియా భాషలోను ఇటు ఇంగ్లీషు భాషలో రెండు భాషల్లో కూడా సవ్యసాచిలాగా రాసినటువంటి మహారచయిత, పద్మవిభూషణ్ పొందారు. ఆయన ఇటీవల కాలంలోనే మరణించారు. వారి పుస్తకాన్ని పరిచయం చేస్తాను. భారతీయ సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన గొప్ప రచయితలలో మనోజ్ దాస్ ఒకరు. తన మాతృభాష ఒడియాలోను ఇంకా ఆంగ్లంలోనూ సమానమైన ప్రతిభతో రచన చేసి రెండు భాషల్లోనూ పాఠకులను అలరించి తనకు ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. గతంలో ఆయన రాసిన mystery of the missing cap అనే కథా సంపుటి పైన, ఇంకా బుల్డోజర్స్ అనే నవలక మీద నేను నా అభిప్రాయాలను రాసి ఉన్నాను. ఇప్పుడు ఆయన ఆత్మకథ అనదగిన మరి ఒక పుస్తకం chasing the rainbow bracket growing up in an Indian village, ఈ పుస్తకం మీద కొన్ని మాటలు చెప్తాను. మనోజ్ దాస్ 1934లో శాంఖరి అనే ఒక గ్రామంలో జన్మించారు. ప్రస్తుతం అది బాలాసోర్ జిల్లాలో ఉంది. సముద్రం పక్కనే ఉన్న ఆ చిన్న ఊరిలోను, ఆ తర్వాత ఆ పక్కనే ఉన్న జమాల్పూర్ జలేశ్వర్లోను ప్రాథమిక మరియు ప్రాథమికోన్నత విద్యని అభ్యసించారు. తనకి జ్ఞాపకం ఉన్నంత వరకు ఆ వయసులో తను చూసిన జీవితాన్ని పుస్తకంలో వివరించారు. అవి బ్రిటిష్ వారు పాలిస్తున్న రోజులు. అప్పటి గ్రామీణ వ్యవస్థ ఎలా ఉండేది, ఏ విధమైన పద్ధతులు వివిధ రంగాల్లో కొనసాగేవి మనము కళ్ళకు కట్టినట్టుగా తెలుసుకోవచ్చు. దీంతో పాటుగా అప్పటి సంస్థానాధీశుల పోకడలు, బ్రిటిష్ అధికారులకు వారు ఇచ్చే అలవిమాలిన గౌరవం కొన్నిసార్లు నవ్వు తెప్పిస్తే మరికొన్నిసార్లు అయ్యో అనిపిస్తుంది. మనోజ్ దాస్ గారి కుటుంబం పెద్ద భూస్వామ్య వర్గానికి చెందింది కావటం వల్ల ఆ శాంకరి గ్రామంలోనూ మిగతా చుట్టుపక్కల గ్రామాల్లోనూ ఏ లోటు లేకుండానే గడిచినట్లు చెప్పవచ్చు. విద్యార్జన చేసే సమయంలో స్కూల్లోనూ హాస్టల్లోనూ తనకు ఎదురైన అనుభవాలను ఎంతో రమ్యమైన శైలిలో చెప్పారు. మొదటి ప్రపంచ యుద్ధం జరిగే ఆ రోజుల్లో స్కూల్లో దాని గురించి చర్చించుకోవటం, మళ్ళీ దాంట్లో ఓ మాస్టారు జపాన్ దేశ అభిమానిగా ఉండి ఆ దేశమే గెలుస్తుందని పందెం వేయటం ఆ రోజుల్లోకి అలా తీసుకువెళ్తాయి ఇలాంటి సన్నివేశాలు.
ఈ గ్రామం బెంగాల్కి బార్డర్లో ఉండటం వల్ల అందరికీ బెంగాలీ భాష వస్తుంది. కలకత్తాకు వెళ్ళి వచ్చిన వాళ్ళు అక్కడి ఫ్యాషన్లను అనుసరించడం గురించి చెప్తారు దాస్ గారు. వాళ్ళ నాన్నగారు కలకత్తాలో ఇల్లు కొందామని వెళ్ళి ఎలా మోసపోయింది వివరించారు. అదే సమయంలో బెంగాలీ బాబుల సంగీత అభిమానాన్ని చెబుతూ ఇంకో కోణాన్ని చూపుతారు. ఆనాటి స్థానిక రాజుల గురించి చెప్తూ ఇంగ్లీష్లో మాట్లాడడం అనేది ఒక ప్రిస్టేజ్ ఇష్యూగా ఉండేది. దాస్ గారికి పరిచయం ఉన్న ఓ యువరాజు వారు ఇంగ్లీష్లో తప్ప లోకల్ భాష అసలు మాట్లాడేవాడు కాదుట. అవతల వారికి అర్థం కాకపోయినా సరే ముందు ఇంగ్లీష్లో చెప్పి ఆ తర్వాత స్థానిక భాషలో చెప్పేవాడట. అలాగే సముద్రం సమీపంలో ఉండే ప్రాంతాల యొక్క సొగసు, అదే సమయంలో తుఫాను వచ్చినప్పుడు వారి పాటలు ఇందులో చదివి తెలుసుకోవచ్చు. రచయిత యొక్క ఇంట్లో 3 సార్లు దొంగలు పడి దోచుకోవటం, అప్పటి స్థితిగతులు అవన్నీ వివరించారు. స్వాతంత్రం వచ్చిన రోజున వీరి బడిలో జరిగిన సంబరాలు, ఏ విధంగా హార్మోని వాయించుకుంటూ పాటలు పాడి ఆనందించింది వివరించారు. ఇవనే కాదు, ఇంకా అనేక ఉన్నాయి. రమారమి 160 పేజీల్లో చాప్టర్ల వారీగా విభజించి ఆనాటి ఆయా ప్రాంతాల జీవన సౌరభాల్ని ఈ పుస్తకంలో అందించారు. బ్రిటిష్ ఇండియాలో మన దేశంలో వివిధ ప్రాంతాలు ఎలా ఉండేవో తెలుసుకోవాలంటే ఇలాంటి పుస్తకాలు వచ్చినప్పుడే కదా తెలుసుకోగలం. చరిత్రని బోరు కొట్టే ఓ సబ్జెక్టుగా కాకుండా ఆసక్తిగా చదివే అంశంగా కూడా చెప్పవచ్చును. ఇదిగో ఈ పుస్తకం చదివిన తర్వాత నాకు కలిగిన అనుభూతి అది. అవి మీతో పంచుకున్నాను. మరి వీలైతే మీరు కూడా చదవండి. మంచి పుస్తకాల్లో కొన్నిటిని ఈ విధంగా మీకు పరిచయం చేస్తున్నాను. ప్రపంచ సాహిత్యం నుంచి, భారతీయ సాహిత్యం నుంచి అవకాశం ఉన్నప్పుడల్లా మరి ఈ రోజున ఇది పరిచయం చేయడం జరిగింది. Thank you very much for being with me.